నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? పెంచాలనుకుంటున్నావా? తగ్గించాలనుకుంటున్నావా?
ఇంట్లో సరుకులు అయిపోయినాయంటే పేదరికం పెరిగినట్ట?
అంతే మరి.
అవునా? ఆహా. ఇంకేం అడిగితే పేదరికం లేకుండా పోయిద్దా?
కష్టపడి పని చేయి.
ఎవరు?
నువ్వే.
ఇంటి ఇల్లాలన్నాక ఇంట్లో కష్టపడి పని చేయకపోతే ముద్దెలా గడిసిద్ది?
మొగుడి సంపాదన చాలకపోతే పాలకు నీళ్లు, నీళ్ళకు పాలు, తోడు తోడుగా ఉండాలి.
ఆ, ఉమ్, అవునా? నేనేం బర్రెలేం కాయట్లేదుగా.
ఖాయమని చెప్తున్నా.
మా అత్త కూడా అలా అని చేసిందా?
అప్పుడు పేదరికం లేదు, ఇప్పుడు వచ్చింది పేదరికం.
అంటే తమరు పుట్టాక, తమరు పెరిగాక?
ఎప్పుడైనా కానీ.
ఎందువల్ల?
ఏముంది, సంపాదన లేనప్పుడు పేదరికం రాదు.
అవునా? అయితే బర్రెలు కాస్తే పోయిద్దా? ఇంకే కాసినా పోదు పేదరికం, బరగొడ్లు కాస్తేనే పోయిద్ది. అంతేనా?
అంతే.
ఏ ఇల్లాలైనా ఇంతేనా?
ఏ ఇల్లాలంటే
ఆ.
ఎంచుకునే జీవనోపాధిని బట్టి ఉంటుంది.
అంటే పాపం తమరికి ఏమైపోయిందని కదా ఇంట్లో సరుకులు తెమ్మంటేనే పేదరికం అంటున్నారు పాపం.
ఏం చేస్తాం,
ఎందుకని?
ఖర్చులు పెరిగిపోయి ఆదాయాలు తగ్గిపోతే పేదరికం రాక ఏం చేసింది?
ఏది సర్ఫ్ తెమ్మనటానికే పేదరికం వచ్చేసింది.
మరి అంతే.
అవునా? అయ్యో పాపం.
అర్థం చేసుకో.
నెలకి ఎన్నిసార్లు పెడుతున్నావో పాపం?
ఏం లెక్కలు వేయట్లేదుగా, లెక్కలు వేస్తే కదా తెలిసేది.
లెక్కలేయట్లేదా? ఆ. లెక్క లేకుండానే మరి పేదరికం ఎట్టొచ్చిందంటారు?
ఖర్చులు తగ్గించుకోవాలి కాబట్టి.
అంటే బట్టలు తొడుక్కోవటం మానేయాలా ఇట్లా?
అవసరమైతే అది కూడా.